ఉసిరికాయ తొక్కు పెట్టినా వేసుకొని తిందుదా.
సరే, కాలరెక్కలు కడుక్కుంటా పోయి పో.
ఉమ్, సరే.
మాలతి, అన్నం వేసుకరాయే.
అగో ఏంటిదిరా, దానికే పని చెప్తాను?
నీ అవ్వ, నేనేం పనులు చెప్పిన దానికి? అన్నం వేసుకరమ్మన్న గంతే.
ఆ పని కూడా చేసురద్దు, అన్ని నేనే చూసుకుంటా. ఈ కాంచి నా కోడలు ఏం పని చేయదు. ఇంకోసారి నువ్వు దానికి ఏమైనా పని చెప్పినా తెలవాలే, కొడుకని సంగతే చెప్తారా.
నీ కోడలకు నేనేం పని చెప్పగాని నువ్వు పోయి అన్నం వేసుకరా పోయమ్మా, నాకు ఆకలి అవుతుంది.
ఆ అది గట్లనో మంచిగుంది. నీకేం పని అవసరం పడ్డా నన్ను అడుగురా, నేను చెయ్యనా? దానికి ఏం పని చెప్పకు చెప్తానా. నీకు అన్నం పెట్టుక తాగు. ఏందిరా గట్ల నవ్వుతున్నావు? గాడిది గాడిద పెరిగినవురా, నీకైతే ఏం తెలియదు. తినిగా.
ఇప్పుడు నేనేమన్నానే అమ్మా, నువ్వు ఇప్పుడే గిట్లా చేస్తున్నావంటే రేపు మన్మడో మన్మరాలు పుట్టినాక మాట కూడా నన్నిచ్చేటట్లేవు.
నేనేమన్నా నీకు నవ్వేత్తదిరా పోడా. ఓ బుజ్జి, జాగ్రత్తగా ఉండాలి, బరువు లేవట్టద్దు బిడ్డ, ఆగమాగం నడవద్దు. ఏళ్ళ పొద్దుగల బుక్కెడు బువ్వ తిని కూలీలు వేసుకోవాలి టైంకు, విన్నావా? దేవుడు ముక్కంగానే వరం ఇచ్చిండు కాదురా, దాన్ని ఎట్లా కాపాడుకోవాలని నా బాధ అంతా.
సరే తీయమ్మా, నువ్వు నీ కోడలికే సపోర్ట్ చేస్తావని నాకు తెలియదా? ఏ ఇక నుంచి ఏం పని చెప్పతి, అన్నం కూడా నేనే వేసుకుంటా.
నువ్వు ఎవరిని బెదిరిస్తున్నావురా? వేసుకొనేది నువ్వు. ఇంకో నాలుగు వద్దులైతే నీ కొడుకో బిడ్డనో వత్తది. నువ్వేమన్నా చిన్న మొలికైనా అనుకుంటున్నావారా?
ఇన్నవాయ మాలతి, మా అమ్మ ఎంత మారిపోయిందో. కొడుకు మీద ప్రేమంతా మనమని దిక్కే వేయింది. ఇక ఆడు పుట్టినాక నన్ను పట్టించుకుంటుందో లేదో.
గట్లుంటదారా? కొడుకు ప్రేమ కొడుక్కే ఉంటది, మనమని ప్రేమ మనమనికే ఉంటది. ఏమంటావు బుజ్జి?
ఇంకా అంతే అత్తమ్మ.
ఓ బుజ్జి, గిది తింటే ఏమవుతువే? పతాకం తెత్తా అన్నే పెట్టినావు.
తింటా తీ అత్తమ్మ, నువ్వు కూడా తీసుకో.
నాకెందుకే, నువ్వే తిను గాని. ఓ బుజ్జి, పానం ఎట్లున్నది? అంత మంచిగా అనిపిస్తుందా? కళ్ళు తిరిగినట్టు కక్కచ్చినట్టు ఏమన్నా అనిపిస్తుందా?
ఏం అనిపిత్తలేదు అత్తమ్మ, మంచిగానే ఉన్నది.
నీకే అవస్థ అనిపించినా, నీకేమన్నా తినబుద్ధి అయినా నాకు చెప్పే, నేను లేనా? అయ్యో నేను చెప్ప అత్తమ్మ ఏమనుకుంటా అని ఏమనుకోకు నీకు నువ్వు, సరేనా? నీకేమన్నా తినబుద్ధి అయితే చెప్పు, నేను చేసి పెడతా కదనే, సరేనా?
సరే అత్తమ్మ, నాకేం అనిపించినా ఏం తినబుద్ధి అయినా నీకే చెప్తా అత్తమ్మ, నీకు కాకుంటే ఎవరికి చెప్తా చెప్పు.
నా మనవడు వచ్చినాక నేను చేసే పనులు బాగున్నాయి.
ఏం పనులు అత్తమ్మ?
మొక్కిన మొక్కులన్నీ అప్పచెప్పద్దానే. ముందుగాల పోష.